నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్క మరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము ఉత్తరకాండము పంచవింశః సర్గః 25వ సర్గ. మేఘనాదుడు యజ్ఞములు చేసి సఫలత్వమును పొందుట, విభీషణుడు పరస్త్రీహరణము మంచిది కాదని రావణునకు బోధించుట, రావణుడు కుంభీనసిని ఓదార్చి మధువుతో కలిసి దేవలోకమును ఆక్రమించుటకై వెళ్ళుట. సతు దత్వా దశగ్రీవో బలం ఘోరం ఖరస్య తత్ భగినీం స సమాశ్వాస్య హృష్టః స్వస్థతరోభవత్. రావణుడు ఖరునకు భయంకరమైన సైన్యమునిచ్చి సోదరిని ఓదార్చి సంతోషించుచు స్వస్థచిత్తుడయ్యను. తతో నికుంభిలా నామ లంకోపవనముత్తమం తద్రాక్షసేంద్రో బలవాన్ ప్రవివేశ సహానుగః. పిమ్మట బలవంతుడైన రావణుడు అనుచరులతో కలిసి నికుంభిల అను ఉత్తమమైన లంక దగ్గరనున్న ఉద్యానమునకు వెళ్ళెను. తతో యూపశతాకీర్ణం సౌమ్య చైత్యోపశోభితం దదర్శ విష్ఠితం యజ్ఞం శ్రియా సంప్రజ్వలన్నివా. శోభతో వెలుగుచున్న ఆ రావణుడు అక్కడ వందల కొలది యూపస్తంభములతో వ్యాప్తము అందమైన దేవాలయముతో ప్రకాశించుచున్నది అయిన యజ్ఞము జరుగుచుండుట చూచెను. తతః కృష్ణాజినధరం కమండలు శిఖాధ్వజం దదర్శ స్వసుతం తత్ర మేఘనాదం భయావహం. పిమ్మట ఆతడు అక్కడ తన కుమారుడైన భయంకరుడైన మేఘనాదుణ్ణి చూచెను. ఆతడు కృష్ణాజినమును కట్టుకొని కమండలము శిఖ దండము ధరించి ఉండెను. తం సమాసాద్య లంకేశ పరిష్వద్యాథ బాహుభిః అబ్రవీత్ కిమిదం వత్స వర్తసే బ్రూహి తత్వతః. రావణుడు ఆతని దగ్గరకు వెళ్లి బాహువులతో కౌగిలించుకొని, వత్సా, ఇది ఏమి చేయుచున్నావు, యథార్థముగా చెప్పుము అని అడిగెను. ఉశనాత్వబ్రవీత్ తత్ర యజ్ఞ సంపత్సమృద్ధయే రావణం రాక్షస శ్రేష్ఠం ద్విజశ్రేష్ఠో మహాతపాః. అప్పుడు ద్విజులలో శ్రేష్ఠుడు గొప్ప తపస్సు కలవాడు అయిన శుక్రుడు యజ్ఞసిద్ధి పరిపూర్ణమగుటకై రాక్షస శ్రేష్ఠుడైన రావణునితో ఇట్లు పలికెను. మౌనవ్రతము పాటించుచున్న యజమానుడైన మేఘనాదుడు మాటలాడినచో యజ్ఞము అసమృద్ధము అనగా అసంపూర్ణము అగును. కాన శుక్రుడు సమాధానము చెప్పెను. అహమాఖ్యామి తే రాజన్ శ్రూయతాం సర్వమేవ తత్ యజ్ఞాస్తే సప్తపుత్రేణ ప్రాప్తాస్తు బహు విస్తరాః. ఓ రాజా, నేను నీకు ఆ విషయమునంతా చెప్పెదను వినుము. నీ పుత్రుడు చాలా పెద్దవైన 7 యజ్ఞాలు పూర్తి చేసినాడు. అగ్నిష్టోమోశ్వమేధశ్చ యజ్ఞో బహుసువర్ణకః రాజసూయస్తథా యజ్ఞో గోమేధో వైష్ణవస్తథా. అగ్నిష్టోమము, అధికముగా బంగారము దానమీయవలసిన అశ్వమేధము, రాజసూయము, గోమేధము, వైష్ణవము అను యజ్ఞాలు పూర్తి అయినవి. మాహేశ్వరే ప్రవృత్తేతు యజ్ఞే పుంభిః సుదుర్లభే వరాంస్తే లబ్ధవాన్ పుత్రః సాక్షాత్ పశుపతేరిహ. ఇతరులు ఎవ్వరూ చేయజాలని మాహేశ్వర యజ్ఞము పూర్తి చేయగానే నీ కుమారునకు సాక్షాత్తు మహేశ్వరుడు వరములను ఇచ్చినాడు. కామగంస్యందనం దివ్యమంతరిక్షచరం ధ్రువం మాయాం చ తామసీం నామ యయా సంపద్యతే తమః. స్వేచ్ఛానుసారము నడచే, ఆకాశములో కూడా సంచరించే దివ్యము, స్థిరము, దృఢము అయిన రథమును, చీకటిని సృష్టించే తామసి అను మాయను వరములుగా పొందెను. ఏతయా కిల సంగ్రామే మాయయా రాక్షసేశ్వర ప్రయుక్తయా గతిః శక్యా నహి జ్ఞాతుం సురాసురైః. ఓ రాక్షసరాజా, యుద్ధములో ఈ మాయను ప్రయోగించినచో సురులు అసురులు కూడా ఇతని సంచారమును తెలిసికొనజాలరు. అక్షయా విషుధీ బాణైశ్చాపం చాపి సుదుర్జయం అస్త్రం చ బలవద్రాజన్ శత్రు విధ్వంసనం రణే. బాణములతో నిండిన అక్షయములైన అంబుల పొదులను, జయింపశక్యము కాని ధనస్సును, యుద్ధములో శత్రువులను నశింపజేయు బలము కల అస్త్రమును కూడా పొందెను. ఏతాన్ సర్వాన్ వరాన్ లబ్ధ్వా పుత్రస్తేయం దశానన అద్య యజ్ఞ సమాప్తౌ చ త్వాం దిదృక్షన్ స్థితో హ్యయం. ఓ రావణ, నీ కుమారుడు ఈ వరములన్నీ సంపాదించి ఈనాడు యజ్ఞ సమాప్తి దివసమునందు నిన్ను చూడవలెను అను కోరికతో ఉన్నాడు. తతో బ్రవీద్దశగ్రీవో నశోభనమిదం కృతం పూజితాః శత్రవో యస్మాద్రవ్యైరింద్ర పురోగమాః. అప్పుడు రావణుడు ఇట్లు పలికెను, ఈ చేసిన పని మంచిది కాదు. ఎందుచేతననగా మన శత్రువులైన ఇంద్రాదులను ఆయా ద్రవ్యములు సమర్పించి పూజించినారు.
ఏహీదానీం కృతం యద్ధి తదకర్తుం న శక్యతే ఆగచ్చ సౌమ్య గచ్ఛామః స్వమేవ భవనం ప్రతి. ఓ సౌమ్యుడా రమ్ము, జరిగిపోయిన దానిని మార్చజాలము కదా, మన గృహమునకు వెళ్ళుదము రమ్ము. తతో గత్వా దశగ్రీవః సపుత్రః సవిభీషణః స్త్రియోవతారయామాస సర్వాస్తా బాష్పగద్గదాః. పిమ్మట రావణుడు విభీషణునితోనూ పుత్రునితోనూ కలసి వెళ్లి కన్నీటితో డగ్గుత్తిక చెంది ఉన్న ఆ స్త్రీలను అందరినీ విమానము నుండి దింపెను. లక్షిణ్యో రత్నభూతాశ్చ దేవదానవ రక్షసాం తస్య తాసు మతిం జ్ఞాత్వా ధర్మాత్మా వాక్యమబ్రవీత్. ధర్మాత్ముడైన విభీషణుడు దేవదానవ రాక్షసులలో రత్నములైన సర్వలక్షణ సంపన్నలైన ఆ స్త్రీలను చూచి వాళ్ల విషయమునందు రావణుని అభిప్రాయము తెలిసికొని ఇట్లు పలికెను. ఈదృశైస్త్వం సమాచారైర్యశోర్థకులనాశనైః ధర్షణం ప్రాణినాం జ్ఞాత్వా స్వమతేన విచేష్టసే. నీవు కీర్తిని అర్థమును కాలమును నశింపచేసే ఈ విధమైన ప్రవృత్తిని అవలంబించి మంచి చెడ్డలు తెలిసి ఉండి కూడా ఇష్టము వచ్చినట్లు ప్రాణులను హింసించుచున్నావు. జ్ఞాతీంస్తాన్ దర్శయిత్వేమాం స్త్వయా నీతావరాంగనాః త్వామతిక్రమ్య మధునా రాజన్ కుంభీనసీహృతా. ఓ రాజా, నీవు వీరి బంధువులను పీడించి ఈ స్త్రీలను తీసుకొని వచ్చినావు. మధువు నిన్ను లెక్కచేయక కుంభీనసిని హరించినాడు. రావణస్త్వబ్రవీద్వాక్యం నావగచ్ఛామి కిం త్విదం కోయం యస్తు త్వయా ఖ్యాతో మధురిత్యేవ నామతః. రావణుడు అది విని ఏమి జరిగినదో, నీవు చెప్పుచున్న మధువు అనేవాడు ఎవడో నాకు అర్థము కాలేదు. విభీషణస్తు సంక్రుద్ధో భ్రాతరం వాక్యమబ్రవీత్ శ్రూయతామస్య పాపస్య కర్మణః ఫలమాగతం. విభీషణుడు కోపముతో సోదరునితో ఇట్లు పలికెను, నీవు చేయుచున్న పాపకర్మకు ఎట్టి ఫలము సంప్రాప్తించినదో వినుము. మాతామహస్య యోస్మాకం జ్యేష్ఠో భ్రాతా సుమాలినః మాల్యవానితి విఖ్యాతో వృద్ధః ప్రాజ్ఞో నిశాచరః పితా జ్యేష్ఠో జనన్యానో హ్యస్మాకం చార్యకోభవత్ తస్య కుంభీనసీ నామ దుహితుర్దుహితాభవత్. మన మాతామహుడైన సుమాలికి అన్న, మన తల్లికి పెదతండ్రి, మనకు పూజ్యుడు అయిన మాల్యవంతుడు అని ప్రసిద్ధి చెందిన బుద్ధిశాలి అయిన రాక్షసుని కుమార్తెకు కుమార్తె అయిన అనగా దౌహిత్రి కుంభీనసి ఉన్నది కదా. మాతృష్వసురథాస్మాకం సా చ కన్యా నలోద్భవా భవత్యస్మాకమేవైషా భ్రాతॄణాం ధర్మతః స్వసా. మన తల్లి సోదరి అయిన అనల కుమార్తెయైన ఈ కుంభీనసి సోదరులమైన మనకందరకు వరసకు చెల్లెలు అగును. సాహృతా మధునా రాజన్ రాక్షసేన బలీయసా యజ్ఞ ప్రవృత్తే పుత్రేతు మయి చాంతర్జలోషితే. ఓ రాజా, మేఘనాదుడు యజ్ఞము చేయుచుండగా నేను తపస్సు నిమిత్తము జలములో మునిగి ఉండగా బలవంతుడైన మధువు అను రాక్షసుడు ఆమెను హరించినాడు. కుంభకర్ణో మహారాజ నిద్రామనుభవత్యథా నిహత్య రాక్షస శ్రేష్ఠా నమాత్యానిహ సమ్మతాన్ దర్శయిత్వా హృతా రాజన్ గుప్తాస్యంతః పురే తవా. ఓ మహారాజా, ఆ సమయమునందు కుంభకర్ణుడు నిద్రించుచుండెను. అప్పుడు మధువు గౌరవింపదగిన రాక్షస శ్రేష్ఠులైన అమాత్యులను చంపి నీ అంతఃపురములో రక్షింపబడుచున్నా కూడా ఆమెను బలాత్కారముగా అపహరించెను. శ్రుత్వా పితన్మహారాజ క్షాంతమేవ హతో నసః యస్మాదవశ్యం దాతవ్యా కన్యా భర్త్రే హి భ్రాతృభిః. ఓ మహారాజా, ఈ విషయము తెలిసిన తరువాత కూడా మేము క్షమించినాము, ఆతనిని చంపలేదు. సోదరులు కన్యను ఏనాటికైనను భర్తకు ఇవ్వవలసినదే కదా. తదే తత్కర్మణో హ్యస్య ఫలం పాపస్య దుర్మతేః అస్మిన్నేవాభిసంప్రాప్తం లోకే విదితమస్తుతే. దుర్మతివైన నీవు చేయుచున్న పాపకర్మలకు ఫలితముగా ఇది ఈ లోకములోనే అనగా ఈ జన్మలోనే వచ్చినది అను విషయము తెలుసుకొనుము. విభీషణవచ శ్రుత్వా రాక్షసేంద్రః స రావణః దౌరాత్మ్యేనాత్మనోద్ధూతస్తప్తాంభా ఇవ సాగరః. రాక్షసరాజైన ఆ రావణుడు విభీషణుని మాటలు విని తాను చేసిన చెడ్డ పనుల చేత పీడింపబడి మరుగుచున్న నీళ్లుగల సముద్రము వలె అయ్యను. తతో బ్రవీద్దశగ్రీవః క్రుద్ధః సంరక్తలోచనః కల్ప్యతాం మే రథః శీఘ్రం శూరాః సజ్జీభవంతు నః. అప్పుడు కోపము చేత ఎర్రనైన నేత్రములు గల రావణుడు ఇట్లు పలికెను: శీఘ్రముగా నా రథమును సిద్ధము చేయుడు, మన శూరులు సిద్ధమగుదురుగాక. భ్రాతా మే కుంభకర్ణశ్చ ఏ చ ముఖ్యా నిశాచరాః వాహనాన్యధిరోహంతు నానా ప్రహరణాయుధాః.
నా సోదరుడైన కుంభకర్ణుడు ప్రధానులైన రాక్షసులు వివిధములైన ఆయుధములు ధరించి వాహనములను ఎక్కెదరుగాక. అద్యతం సమరే హత్వా మధుం రావణ నిర్భయం సురలోకం గమిష్యామి యుద్ధకాంక్షీ సుహృద్వృతః. రావణునికి భయపడక అట్టి దుష్కార్యము చేసిన మధువును ఇప్పుడు యుద్ధములో చంపి స్నేహితులతో కలిసి యుద్ధానికై దేవలోకమునకు వెళ్ళెదను. అక్షౌహిణీ సహస్రాణి చత్వార్యగ్రాణి రక్షసాం నానా ప్రహరణాన్యాసు నిర్వయుర్యుద్ధకాంక్షిణాం. అప్పుడు శ్రేష్టములైన 4000 అక్షౌహిణుల రాక్షస సైన్యము అనేక విధములైన ఆయుధములు ధరించి యుద్ధమునకు వెడలినవి. ఇంద్రజిత్వగ్రతః సైన్యాత్ సైనికాన్ పరిగృహ్య చ జగామ రావణో మధ్యే కుంభకర్ణశ్చ పృష్ఠతః. ఇంద్రజిత్తు కొందరు సైనికులతో సైన్యానికి ముందు వెళ్ళెను. రావణుడు సైన్య మధ్యమునందు, కుంభకర్ణుడు సైన్యానికి వెనుక భాగమునందు ఉండెను. విభీషణశ్చ ధర్మాత్మా లంకాయాం ధర్మమాచరన్ శేషాః సర్వే మహాభాగా యయుర్మధుపురం ప్రతి. ధర్మాత్ముడైన విభీషణుడు ధర్మమును పాటించుచు లంకలోనే ఉండిపోయెను. మిగిలిన మహానుభావులైన రాక్షసులు మధువు నివసించు పురమునకు వెళ్ళిరి. ఖరైరుష్ట్రైర్హయైర్దీప్తైః శింశుమారైర్మహోరగైః రాక్షసాః ప్రయయుః సర్వే కృత్వాకాశం నిరంతరం. ఆ రాక్షసులందరూ ఆకాశమునందు అవకాశము లేకుండునట్లు చేయుచు గాడిదలు, ఒంటెలు, గుర్రములు ప్రకాశించుచున్న శింశుమారములు అనగా మొసళ్ళు, మహాసర్పములు ఎక్కి వెళ్ళిరి. దైత్యాశ్చ శతశస్తత్ర కృతవైరాశ్చ దైవతైః రావణం ప్రేక్ష్య గచ్చంతమన్వగచ్చన్ హి పృష్ఠతః. దేవతలతో వైరము పెట్టుకొని ఉన్న వందల కొలది దైత్యులు కూడా అక్కడ వెళ్ళుచున్న రావణుని చూచి ఆతని వెనుకనే వెళ్ళిరి. సతు గత్వా మధుపురం ప్రవిశ్య చ దశాననః నదదర్శ మధుం తత్ర భగినీం తత్ర దృష్టవాన్. రావణుడు మధువు నగరమును చూచి ప్రవేశించెను. అక్కడ ఆతనికి మధువు కనబడలేదు, తన సోదరి కనబడెను. సా చ ప్రహ్వాంజలిర్భూత్వా శిరసా చరణౌ గతా తస్య రాక్షసరాజస్య త్రస్తా కుంభీనసీ తదా.
ఆ కుంభీనసి భయపడి అంజలి ఘటించి ఆ రావణుని పాదములను తన శిరస్సుతో స్పృశించి నమస్కరించెను. తాం సముత్థాపయామాస నభేతవ్యమితి బ్రువన్ రావణో రాక్షస శ్రేష్ఠ కిం చాపి కరవాణితే. రాక్షస శ్రేష్ఠుడైన రావణుడు భయపడకుము అని పలుకుచూ ఆమెను లేవదీసి నీకు నేనేమి చేయవలెను అని ప్రశ్నించెను. సాబ్రవీద్యది మే రాజన్ ప్రసన్నస్త్వం మహాభుజ భర్తారం న మహామేద్య హంతుమర్హసి మానదా. ఆమె ఇట్లు పలికెను: మానమును సంరక్షించు మహాభుజుడవైన ఓ రాజా, నీవు నాయందు ప్రసన్నుడవైనచో ఇప్పుడు నా భర్తను చంపకుము. నహీ దృశం భయం కించిత్ కులస్త్రీణామిహోచ్యతే భయానామపి సర్వేషాం వైధవ్యం వ్యసనం మహత్. కులస్త్రీలకు ఈ లోకములో అన్ని భయములలోనూ వైధవ్యము అనేది గొప్ప వ్యసనము. ఇట్టి భయము మరొకటి లేదు అని అందురు కదా. సత్యవాగ్భవ రాజేంద్ర మామవేక్షస్వ యాచతీం త్వయాప్యుక్తం మహాభాగ నభేతవ్యమితి స్వయం. ఓ రాక్షస శ్రేష్ఠుడా, బ్రతిమాలుచున్న నన్ను చూడుము. మహాభాగ్యవంతుడా, భయపడకుము అని నీవే పలికినావు కదా, నీ మాట నిలబెట్టుకొనుము. రావణస్త్వబ్రవీద్ధృష్ట స్వసారం తత్ర సంస్థితాం క్వచాసౌ తవ భర్తా వై మమ శీఘ్రం నివేద్యతాం. రావణుడు సంతోషించి అక్కడ నిలచి ఉన్న సోదరితో ఇట్లు పలికెను: నీ భర్తయైన మధువు ఎక్కడా? నాకు శీఘ్రముగా తెలుపుము. సహతేన గమిష్యామి సురలోకం జయాయ హి తవ కారుణ్య సౌహార్దాన్ నివృత్తోస్మి మధోర్వధాత్. అతనితో కలసి సురలోకమునకు జయించుటకు వెళ్ళెదను. నీపై ఉన్న కరుణచేతను స్నేహము చేతను ఆ మధువును చంపుట మానుకొన్నాను. ఇత్యుక్తాతం సముత్థాప్య ప్రసుప్తం తం నిశాచరం అబ్రవీత్ సంప్రహృష్టేవ రాక్షసీ సా పతిం వచః. కుంభీనసి ఆ మాటలు విని సంతోషించి నిద్రపోవుచున్న భర్తయైన మధువును మేల్కొలిపి ఆతనితో ఇట్లు పలికెను: ఏష ప్రాప్తో దశగ్రీవో మమ భ్రాతా మహాబలః సురలోక జయాకాంక్షీ సాహాయ్యే త్వాం వృణోతి చ. ఇదిగో మహాబలశాలి అయిన నా సోదరుడు రావణుడు వచ్చినాడు. సురలోకమును జయించగోరుచున్న ఈతడు నీ సహాయము కోరుచున్నాడు. తదస్యత్వం సహాయార్థం సబంధుర్గచ్చ రాక్షస.
స్నిగ్ధస్య భజమానస్య యుక్తమర్థాయ కల్పితుం. అందువలన ఓ రాక్షసా, నీవు సపరివారముగా వెళ్ళి ఇతనికి సహాయము చేయుము. స్నేహము కలవారు కోరుచున్నప్పుడు వారికి ఉపకరించుట యుక్తము. తస్యాస్తద్వచనం శ్రుత్వా తథేత్యాహ మధుర్వచః దదర్శ రాక్షస శ్రేష్ఠం యథాన్యాయముపేత్య సహ పూజయామాస ధర్మేణ రావణం రాక్షసాధిపం. మధువు ఆమె మాటలు విని అట్లే చేసెదను అని పలికి న్యాయానుసారముగా రావణుని వద్దకు వచ్చి కలిసికొని ఆ రాక్షసరాజును యథావిధిగా సత్కరించెను. ప్రాప్య పూజాం దశగ్రీవో మధువేశ్మని వీర్యవాన్ తత్ర చైకాం నిశాముష్య గమనాయోపచక్రమే. పరాక్రమవంతుడైన రావణుడు మధువు గృహములో సత్కారములు అందుకొని ఒక రాత్రి అక్కడ ఉండి వెళ్ళుటకు ప్రయాణమయ్యను. తతః కైలాసమాసాద్య శైలం వైశ్రవణాలయం రాక్షసేంద్రో మహేంద్రాభ సేనాముపనివేశయత్. మహేంద్రునితో సమానుడైన రావణుడు పిమ్మట కుబేరుని నివాసమైన కైలాసమును చేరి అక్కడ తన సైన్యమును నిలిపెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే ఉత్తరకాండే పంచవింశ సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.